सर सेंटर को चल ओके सर ना अटना नहीं का ना सर 前进，三三老师。三，前进，三三。 આનો નંબર આપતા રાજરાજહારાજી આપતા કુલ મળીને છે હરિ મહાદેવ અને મહાદેવ શબ્દો કેન્દ્ર એનો 51 15 નું મને મને જ છે સર મને પણ આજે મને મને જ ની હો પોતાના સુ अच्छा, ठीक है, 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 ठीक है రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కానీ గతంలో అన్న నందమూరి తారక రామారావు గారి హయాంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇప్పుడు కూడా ఇరిగేషన్ శాఖ అత్యంత ప్రాధాన్యత ఇచ్చినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తూ గతంలో మీరందరూ కూడా చూస్తారు ఆ రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వ పాలనలో రోజు ఐదు సంవత్సరాల్లో ఏడు లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే డెబ్భై రెండు వేలు కోట్ల రూపాయలు ఆ రోజు ఇరిగేషన్ శాఖకు మేము పెట్టినటువంటి పరిస్థితి మరి తర్వాత పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో బడ్జెట్ పన్నెండు లక్షల కోట్లకి పెరిగినప్పటికీ కూడా వాళ్ళు ఇరిగేషన్కి కేటాయింపు కేవలం ముప్పై రెండు వేలు కోట్ల రూపాయలు అందులో ఖర్చు పెట్టింది కూడా కేవలం ఇరవై ఒక్క వేలు కోట్ల రూపాయలు మాత్రం అంటే ఐదు సంవత్సరాల గత పాలనలో ఇరిగేషన్ శాఖ ఎంత నిర్లక్ష్యం చేశారో అదే ఒక ఉదాహరణ క్యాటైపుల మాట నుంచి ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే ఒక్క ఇరిగేషన్ శాఖకి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు బకాయిలు గత ప్రభుత్వం పెట్టినటువంటి పర్సెంట్ ఈరోజు ఎంత విద్వాంసానికి గురైంది ఏంటంటే ఇరిగేషన్ మీరు చూస్తూ ఉన్నారు ఏదో ఇప్పుడే మనం లిఫ్ట్ స్కీమ్స్ ఇప్పుడే నేను పట్టిసేమ అదేవిధంగా తాడేలు పొడి అదేవిధంగా పుష్కర ఈ ఎత్తిపోతలన్నింటినీ కూడా ఇప్పుడే మనం ప్రారంభించుకున్నాం జూన్ మూడవ తేదీ వచ్చినట్టునే మనం ప్రారంభించుకుంటే ప్రారంభించుకోవడం జరిగింది అంటే ఒక ముందు చూపుతోటి అంటే ఏదైతే మోటార్లు కానీ ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ చేసుకుని అన్ని రిపేర్లు ఎవరు ఉంటే చేసుకుని ఈవేళ ఈ టైంలో అంటే గోదావరి బ్లడ్ ఫోర్టీన్ మేట్ ప్లస్ వచ్చినట్టునే ఇమ్మీడియట్లీ మరి మోటర్స్ ఆన్ చేసుకుంటాం గతంలో మీరు చూస్తారు ఎక్కడ కూడా ఏ హోటర్లకు కానీ ఏ లాగులకు కానీ ఏ షట్ట ఏ రోడ్స్ కానీ మరా మందులు మాట్లాడుంచి కనీసం ట్రీస్ కూడా పెట్టి మెయింటైన్ చేసేటువంటి పరిస్థితి గత పాలనలో మీరు చూస్తారు అందుకే ఒక కొట్టగమ్మ గేట్లు కొట్టుకుపోయినా ఒక ఏదైతే అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టుకుపోయినా ఒక పులిచింతల గేట్లు కొట్టుకుపోయినా ఆ రోజు ఐదు సంవత్సరాల విధ్వంస పాలన కళ్ళారా మరం చూసినటువంటి పరిస్థితి అంతేకాదు గత ఐదు సంవత్సరాల పాలన లిఫ్ట్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వెయ్యి నలభై లిఫ్ట్ స్కీమ్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటే ఆ వెయ్యి నలభై లిఫ్ట్ స్కీమ్ల ద్వారా ఎనిమిది లక్షల ఎకరాల ఆయుకట్టుకు సాగునీరించేటువంటి విధంగా గత చంద్రబాబు నాయుడు గారి హయాంలో పాలన రూపుదిద్ది ఉంటే గత ఐదు సంవత్సరాల వైసీపీ విద్వాంసానికి లిఫ్ట్ స్కీములు కూడా మరి ధ్వంసమై బియ్యా నలభై లిఫ్ట్ స్కీమ్స్లో కేవలం మరి ఏదైతే గత పాలన పాపం ఫలితంగా నాలుగు వందల యాభై లిఫ్ట్ స్కీములు మోసపడ్డాయి నాలుగు వందల యాభై లిఫ్ట్ స్కీమ్లు మోసపడ్డానికి దగ్గర దగ్గరే నాలుగు లక్షల ఎకరాల ఆయకట్టును రైతాంగం వదిలేసుకునేటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాల పాలనలో మనందరం కూడా చూసినాం ఈ రకంగా అడుగు అడుగున విద్వాంసం ఎక్కడ చూసినా కూడా మీరు చూసారు ఐదు సంవత్సరాల వాళ్ళ పాలనలో ఎక్కడైనా ఏ ట్రైన్లో కానీ ఏ కెనాల్లో కానీ ఏ రిజర్వాయర్ లో కానీ ఎక్కడైనా ఒక తట్ట మట్టి తీర్చినటువంటి పరిస్థితి లేదు ఎక్కడ ఒక డీసిల్టీ మెయింటెన్స్ చేసినటువంటి పరిస్థితి లేదు పోయిండం రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు ఇవేళ వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి ఈవేళ రిజర్వాయర్లు నిర్మించిన ప్రాజెక్టులు కట్టుకున్న కెనాల్స్ అయినా డ్రైన్స్ అయినా ప్రతి సంవత్సరం యాన్యువల్ మెయింటెన్స్ పోయినం లేకపోతే వేల కోట్ల రూపాయలు ప్రాజెక్టులైనా రిజర్వాయర్లైనా నిరర్థకారం అవుతుంది అదే ఐదు సంవత్సరాల పాలన కానీ ఈరోజు మీరు చూసారు మొన్న మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూలై మొదటి నెలలోనే తొంభై కోట్ల రూపాయలు ఆ రోజు ఇమీడియట్లీ వీడింగ్ కానీ మరి ఇమీడియట్లీ ఇవ్వడం కానీ అదేవిధంగా సెప్టెంబర్ నెలలో రెండు వందల అరవై మూడు వందల అరవై కోట్ల రూపాయలు అంటే మొదటి సంవత్సరంలోనే పోయిండెం కోసం మెయింటెన్స్ కోసం ఏడు వందల కోట్ల రూపాయలు ఇచ్చాం నువ్వు ఐదు సంవత్సరాల పాలనలో వంద కోట్ల రూపాయలు కూడా ఓయిండెమ్కి ఇవ్వలేదు అంటే ఇట్లా ప్రతి విషయంలో అడుగు అడిగిన ఎంత నిర్లక్ష్యం ఇరిగేషన్ శాఖ మీద ఇంత పాలన ఉందో అదే ఒక ఉదాహరణ చెప్పింది ý kiến của người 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 người